హాయ్ ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ అండి. అయిపోయిందా ఇంకా ఫెస్టివల్ అయిపోయిందా? లేసారా లేవలేదా? ఇంకా లేవండి లేవండి, ఫెస్టివల్ హడావులు అయిపోయినాయి. ఇంకా మళ్ళీ బాధ్యతలు, మళ్ళీ ఇంకా పనులు మళ్ళీ స్టార్ట్. ఇంకా ఇంతకుముందు ఫెస్టివల్ అంటే ఇంకా చుట్టాలు, హడావుడులు, పిండి వంటలు అలా ఉండేది. బట్ ఇప్పుడు ఏముంది, నార్మల్ డేస్ లాగా అది కూడా ఒక డే అయిపోయింది కదా ఫెస్టివల్ అంటే. ఇంకా ఫెస్టివల్ ఏమో కానీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ఇంకా ఫస్ట్ ఫస్ట్ వచ్చేసింది కదా అని ఈ టెన్షన్స్ ఎక్కువ అయిపోయినాయి. ఏదైనా ఫెస్టివల్ అంటే చిన్నప్పుడు ఫెస్టివల్సే బాగున్నాయి కదా. ఇప్పుడు ఫెస్టివల్స్ అంతా నార్మల్గా అనిపిస్తున్నాయి. ఏదో అన్ని డేస్లో అది కూడా ఒక డే లాగా గడిచిపోతుంది. ఇంకా నాకైతే వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూసారా, నార్మల్గా అయితే మాలలో ఉన్నప్పుడు ఇన్ని డేస్ నాకు 7 లోపే ఇంకా అమ్మవారికి ప్రసాదాలు కంప్లీట్ చేసేసి పూజ కంప్లీట్ చేసుకొని వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకునేదాన్ని. ఇప్పుడు చూసారా, అసలు 7 వరకు లేవలేదు ఈరోజు మాత్రం. నార్మల్ డేస్లో ఇలా ఉంటుంది. మాల తీసాక ఇంత తేడా ఉందో చూడండి. కానీ ఎప్పుడు మాలలో ఉన్నప్పుడు లైఫ్ ఎలా ఉందో ఫ్యూచర్ కూడా అలా మొత్తం సెట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. మీరేమంటారు? నచ్చితే లైక్ ఇవ్వండి.